నలభై దినాల ఉపవాస ప్రార్థనలో నేటి దినము మొదటి ధ్యానాంశముగా ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఐదవ వచనంలో క్రీస్తుకు కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉండుండి అని చెప్తున్నారు. ఏమి కలిగి ఉన్నారు క్రీస్తు అని మనం కానీ ఒకవేళ ఆలోచన చేసినట్లయితే ఏసు ఆరో వచనంలో ఏముంటుందంటే, దేవునితో సమానముగా ఉండే భాగ్యం విడిచిపెట్ట భాగ్యం అని ఎంచుకోలేదు, కానీ మనిషి పోలికగా పుట్టి తను తాను దాసుని స్వరూపం ధరించి తను తాను రిక్తునిగా చేసుకొనెను. కాబట్టి మొదటగా రిక్తుని చేసుకున్నాడు, రెండు విధేయత చూపిస్తున్నాడు, మూడు తనను తాను తగ్గించుకుంటున్నాడు. దేవుని భాగ్యంతో ఎలా ఉన్నాడంటే ఆకాశంలో అత్యున్నత సింహాసనంలో భూమి ఆకాశంలో కలిగి చేసిన దేవాతి దేవుడు యెషయా ఏమని దర్శనంలో చూశాడో దేవాతి దేవుని అంటే, ఆకాశం యెషయా ఆలయంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఆకాశం తెరవబడింది. ఆకాశం అంతా అత్యున్నత సింహాసనంలో ఆకాశం అంత ఉన్న మహాదేవుని చూశాడు అతని దర్శనంలో, వెలుగు మహిమ అగ్ని ప్రభావాలతో ఉండే దేవాన్ని. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు కూడా అంత మహిమ ప్రభావాలు కలిగి దేవుని యొక్క కుడి మహాదేవుని యొక్క కుడి పార్శ్వన ఆసీనుడై ఉంటాడు. అయితే యోహాను ఎలా చూస్తున్నాడంటే ఏ దీపస్తంభాల మధ్య వెలుగుతున్న మనిషి కుమారునిగా యేసుక్రీస్తు ప్రభుని వెలుగుగా చూస్తున్నాడు. అలాంటి యేసుక్రీస్తు ప్రభువారు మన పాపములు తీసివేయడం కోసము ఏమి ఎలా తగ్గించుకున్నారు, రిక్తునిగా చేసుకున్నారంటే మత్తయి సువార్త లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో ఏముంటుందంటే, దూత మరియా భయపడకుము, ఇదిగో నువ్వు గర్భం ధరించి కుమారుని కందువు, ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని చెప్పగానే మరియమ్మ తల్లి గర్భంలో ఒక అణువుగా జన్మించడానికి తనను తాను యేసు ప్రభు రక్తనుగా చేసుకున్నాడు. కాబట్టి ఎందుకు అంత రక్తనుగా చేసుకోవాల్సి వచ్చిందంటే, దేవాతి మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో ఏముంటుందంటే, తన ప్రజలను వారి పాపం నుంచి ఆయన రక్షించను కనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టబడుతుంది. ఆ యేసు అని అంటే ఏంటంటే ఇంకా ఇమ్మానుయేలు దేవుడుగా నేను మీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. ఎందుకంటే నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకంలో శరీరధారిగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు అప్పుడు ఏ విధంగా అయితే శరీరధారిగా ఉన్నప్పుడు అనేక మందిని కనికరంతో చెల్లించాడు. ఎందుకంటే అనేకులు దూషించినా కానీ ద్వేషించేవాళ్ళు ఈ లోకంలో ఒక అప్పుల బాధలో, ఆ శరీరక బాధతో, లేకపోతే ఎంత అస్వస్థతలో ఉండే వాళ్ళకి, మరణించిన వారికి, దుఃఖంలో ఉండే వాళ్ళకి, వాళ్ళ యొక్క పరిస్థితులు ఎలా ఉంటాయి యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు చూసి చలించి కనికరంతో చెల్లించే వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు. మరణించిన వా మరియ సహ సహోదరుడైన లాజరు మరణించినప్పుడు మరియ ఏడిస్తే యేసయ్య కూడా ఏడ్చాడు. కాబట్టి అలాగా హృదయాల అంతరంగాలు ఎరిగిన దేవుడు నిన్న నేడు నిరంతరం ఇప్పుడు కూడా అదే దేవుడు మనకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు రెండోది ఏ విధంగా తగ్గించుకున్నాడు అంటే, మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు బాప్తి యొర్దాను నదిలో బాప్తిసం తీసుకోగానే మహాదేవుడు ఆకాశం తెరిచి పరిశుద్ధ ఆత్మ యేసుక్రీస్తు ప్రభు పంపించి పరిశుద్ధాత్మ అభిషేకం ఇచ్చినప్పుడు ఈయన నా ప్రియకుమారుడని ఎంతో సంతోషించినప్పుడు కూడా యేసయ్య ఏమంటాడంటే, నీతి యావత్తు ఇలా జరిగి ఉన్నదని తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. తనని తన నామాన్ని హెచ్చించుకోవట్లేదు కాబట్టి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఇంకా మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఐదో వచనంలో అంటాడు, గురుడి వారు చూపు పొందారు, కురింటి వారు నడుస్తూ ఉన్నారు, కుష్ఠరోగులు బాగవుతున్నారు, చనిపోయిన వారు తిరిగి లేస్తున్నారు, చెవిటి వారు వినుచున్నారు, బీదలకి సువార్త ప్రకటించబడింది. ఇంతగా ఎన్నో అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేసిన యేసుక్రీస్తు ప్రభువారు ఎలా చేశారంటే ఎప్పుడు తన మహిమను వెతుక్కోలేదు. కానీ యేసయ్య ఏమంటున్నాడంటే యోహాను సువార్త ఎనిమిది యాభైలో అంటాడు, నేను నా మహిమను వెతుక్కున్నట్లేదు అంటున్నాడు. ఏం చేశాడంటే, మనం ఏదైనా ఒక చిన్న కార్యం కానీ మనల్ని ఎవరైనా పొగిడినా, మనకి ఏదైనా సరే సహాయం దొరికినా కానీ మనం ఎంతో గర్వపడతా ఉంటాము, అతిశయిస్తాము. కాబట్టి అలాంటి పరిస్థితులు, అతిశయించే పరిస్థితుల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడంటే యోహాను సువార్త పదకొండు నలభై ఒకటిలో యేసు కన్నులు పైకెత్తి, తండ్రి నీవు నా మనని వినినందుకే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను. కాబట్టి యేసయ్య మహిమ ఎప్పుడు వెతుక్కోలేదు, కానీ తండ్రికి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ తనను తాను తగ్గించుకొని ఆ దేవాతి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. కాబట్టి మనము కూడా ఏంటంటే, మనము ఈ సెలవు ధ్యానాలకు వెళుతున్నప్పుడు మనము కూడా గర్వం కానీ అహంకారము మన స్వనీతిని విడిచిపెట్టాలి. అసలు మొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే యేసయ్య దేవుని మహిమను వెతికినట్లు మనము మా దే యేసుక్రీస్తు యొక్క మహిమని వెతకాలి. అంటే మనం ఏం చేయాలంటే మన స్వనీతిని విడిచిపెట్టడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే మనకు సమస్తం అనుగ్రహిస్తున్న దేవాని దేవునికి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మనము నేర్చుకోవాలి. ఎందుకంటే నేను నా ఉద్యోగాలు, నా ఘనత, నా ధనము అని ఎప్పుడైనా సరే నేను నేను అనే స్వనీతిని మనం విడిచిపెట్టకపోతే గర్వం అహంకారం కింద మన హృదయంలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు దేవాతి దేవునికి మనకి ఉన్న గర్వం అనేది అహంకారం అనేది గొప్ప స్వనీతి కిందకు వస్తుంది, దేవునికి మనకి వ్యతిరేకంగా ఉంటుంది. ఎందుకంటే మలాకి రెండులో కూడా ఏమంటాడంటే గర్విష్ఠులు కొయ్య కాలువరే కారుతారు అంటాడు. ఎందుకంటే ఏ వ్యభిచారము నరహత్యలు చేసి లేకపోతే మద్యం వల్ల పా శరీరాన్ని పాడు చేసుకున్న వాళ్ళ గురించి చెప్పట్లేదు. స్వనీతి అంటే గర్వపడ్డామంటే ఆ కొయ్య కాలువలే రక్షణ పోగొట్టుకొని కొయ్య కాలువరే కాలిపోతారని చెప్తున్నాడు. అందుకనే మనం ఏం నేర్చుకోవాలంటే, ఎంతగా తగ్గించుకోవాలంటే యేసయ్య తండ్రి మహిమను వెతికినట్లు మనం కూడా ప్రభా సమస్త విషయాల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు మన మహిమను వెతుక్కోకుండా యేసయ్యకి మహిమను ఆరోపిస్తాము. అప్పుడు మనకి రక్షణ నిత్య జీవం అనేది పొందుకుంటుంది. అలాగ మనం ఈ నలభై దినాలలో మనల్ని మనం తగ్గించుకుంటూ ఏసైనామని హెచ్చిస్తూ ఏసైనామని మహిమపరుచుకుంటూ ఉన్నప్పుడు మనము కూడా క్రీస్తు యొక్క పోలికలోనికి మార్చబడతా ఉంటాము. మూడోదిగా ఎంతగా విధేయత చూపించాడు అని మనము ఆలోచన చేసినట్లయితే హెబ్రీ పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏముంటుందంటే, ఆయన నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అని చెప్తున్నాడు యేసయ్య. ఏమి చిత్త ఏం నెరవేర్చడానికి ఈ లోకంలో వచ్చాడు, ఏ విధంగా తన చిత్తాన్ని నెరవేర్చాడు తండ్రి దేవుని చిత్తాన్ని అంటే, యేసు యొక్క శరీరము అర్పించబడు చేత పాపము నిమిత్తము సదాకాలం నుంచి ఒక్క బలి అర్పించి, ఎందుకంటే పాపం పరిహారం కానీ కావాలంటే రక్త ప్రోక్షణ ఉండాలి. ఆ రక్త ప్రోక్షణ నిర్దోష నిష్కళంకమై ఉండాలి, అతడు కుమారుల మన రూపంలోనే ఉండాలి అని హిందువుల ధర్మశాస్త్రం ప్రకారము యేసుక్రీస్తు ప్రభు మనిషి కుమారుడికి లోకానికి జన్మించాడు. కాబట్టి సై ఎంతగా త విధేయత చూసినాడు దేవుడికి అని ఆలోచన చేసినప్పుడు సైనికులు ముళ్ళ కిరీటాలు తల మీద పెట్టి చేతుల్లో చీలలు కొట్టి అరచేతులతో గుద్దుతున్నారు. గుద్ది ఉమ్ము వేసి యూదుల రాజా అని హేళన చేస్తుంటే ఎంతగా విధేయత చూపిస్తున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారు నోరు కూడా మెదపలేకపోయాడు. కాబట్టి ఎందుకు అంతగా నోరు మెదపలేదంటే మనకి మాదిరి ఏం చూపిస్తున్నాడంటే మనల్ని కూడా దూషించే వాళ్ళు ఉండొచ్చు, ద్వేషించే వాళ్ళు ఉండొచ్చు, అపహేళన చేస్తూ ఉండొచ్చు, లేకపోతే ఎంత హే ఇంకా మనము ప్రభా ఇక నువ్వు సహాయం చేయకపోతే నేను బ్రతకలేను ప్రభా అని నిరాదరణలో, నిస్పృహలో, నిరీక్షణ కోల్పోయే పరిస్థితిలో మన యొక్క పరిస్థితులు ఒక్కోసారి వస్తూ ఉంటాయి. అలాంటి పరిస్థితులు వస్తే సెలువులో ఏసై సెలువులో అణు అణువు కొరడా దెబ్బలు తిరిగి ఆఖరి రక్తబొట్టు కారుస్తూ కూడా ఏసై అంటాడు, తండ్రి నీ చిత్తమే ఇదిగో అని విధేయత చూపిస్తున్నాడు తండ్రికి. అలాంటి పరిస్థితుల్లో, నిరాదరణ పరిస్థితుల్లో కూడా తండ్రి ఇదిగో నా ఆత్మని చేతి సమర్పిస్తున్నానే అంతగా నోరు పెదపలేదు మన ప్రభు, అంతగా తండ్రికి విధేయత చూపిస్తున్నాడు. కాబట్టి మనము కూడా అలాంటి పరిస్థితుల్లో కూడా ఎంత నిరాదరణ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రభువా ఇక నువ్వు మాత్రమే నా ఆధారమయ్యా, నువ్వు మాత్రం నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, ఈ సమస్యల నుంచి నువ్వు మాత్రం విడిపించగలుగుతావు, ఆ పాపం నుంచి నువ్వు మాత్రమే విమోచన కలుగు చేస్తావు. ఎందుకంటే ఎంతోమంది ఈ రోజుల్లో వ్యసనాలతో ఉంటున్నారు, పాపం నుంచి బయటపడలేకుండా పరిస్థితున్నారు. యవ్వనస్తులు ఎంతోమంది లోకాశ వైపు తేరు చూస్తున్నారు. ఎందుకంటే ఈ దినము పద్నాలుగో తారీఖు అనగానే అనగా ఎంతోమంది లవర్స్ డే అని చెప్పేసేసి ఎంతోమంది ఆడపిల్లలు మగపిల్లలు ఈ లోకపు ప్రభు చిత్తం ప్రకారం నడిచే వాళ్ళు లేరు, కానీ వాళ్ళ యొక్క ప్రేమ అనే ఆకర్షణలోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి తర్వాత వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. కాబట్టి అందుకనే యేసయ్య శిలువలో నుంచి ఏం చెప్తున్నాడంటే, ఈ లోక ప్రేమలు వ్యర్థము, నేను లోకాన్ని ఎంతో ప్రేమించాను, నేను ప్రేమ చూపించాను కాబట్టి నీ పాపం నిమిత్తం నేను మరణించాను. కాబట్టి అసలు యేసయ్య ప్రేమ కన్నా ఈ లోకంలో మనుషుల ప్రేమ వ్యర్థము. ఎందుకంటే మనుషులు ప్రేమించినప్పుడు కొంతకాలం ప్రేమ చూపిస్తారు, తర్వాత ద్వేషిస్తారు. ఎందుకంటే రే మనం రాహేల్ గురించి కానీ చూసినప్పుడు యాకోబు పద్నాలుగు సంవత్సరాలు రాహేల్ని ప్రేమించా ప్రేమించా అని తిరిగాడు. తర్వాత పెళ్ళైన తర్వాత రాహేల్ అంటది, నువ్వు నాకు సంతానం ఇవ్వకపోతే నేను మరణిస్తాను అనగానే రా యాకోబు యొక్క కోపం రగులుకుందంట. కాబట్టి మనుషులు అలా ఉంటారు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం మనుషుల మీద ఆధారపడొద్దు. కానీ ఎవరి మీద ఆధారపడాలంటే యేసయ్య ఏ విధంగా తగ్గించుకున్నాడో, యేసయ్య సిలువలో హేళన చేస్తున్న వాళ్ళని చూసి దూషించలేదు, ద్వేషించను కూడా ద్వేషించలేదు. వాళ్ళని మౌనంగా యేసయ్య చూస్తూ ఉన్నాడు, భరిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము కూడా ఏంటంటే ఆయన ఏమంటున్నాడు, మనల్ని ప్రేమించే వాళ్ళని ప్రేమించడం కాదు, కానీ మనల్ని దూషించే వాళ్ళని ద్వేషించే వాళ్ళని నోరు మీద పొద్దునే మనల్ని ప్రభు మనం నేర్చుకోవాలి. ఎందుకంటే పగ తీర్చుకోవటం నా వంతు. మీరు ఎప్పుడైతే మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకొని నాకు అప్పు చెప్తారో నేను పగ తీర్చుకుంటాను, మీ ద్వారా సరళం చేస్తానని ప్రభు ఈ వాక్యం ద్వారా మనతో బయలుపరుస్తున్నాడు. అందుకనే ఎఫెసీ ఐదు ఒకటిలో కూడా ఏమంటాడంటే, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకున్నట్లుగా క్రీస్తు మిమ్మల్ని పరిమళ వాసనగా ఉండునట్లు మీ కొరకు తనను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్ప అప్పగించుకొనెను కనుక మీరు ప్రేమ కలిగి నడుచుకోండి. యేసయ్య మనకు అన్ని ఏ విధంగా ప్రేమించి తనను తాను తగ్గించుకొని రక్తం చేసుకున్నాడో, విధేయత చూపించాడో, మనం కూడా ఆ మూడు నేర్చుకోవాలని ఇక్కడ పరిమళ అవి మనం నేర్చుకుంటా అంటే క్రీస్తు పరిమళ వాసనగా ఉన్నాడు. ఎందుకు పరిమళ వాసనగా ఉన్నాడు? త మరణించి తిరిగి మూడో దినం పునరుద్ధాన శక్తితో లేచిన తర్వాత ఆకాశంలో అతనితో సింహాసనంలో వేవేల దూతల మధ్యలో ఇప్పుడు ఆసీనుడయ్యి ఎంతగా పరిమళ వాసన ఉన్నాడంటే ఫిలిప్పీల రెండో అధ్యాయం పదకొండవ వచనంలో పది నుంచి కానీ మనం చూసినట్లయితే, అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామములో వంగుతుంది, ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు ప్రభు అని ఒప్పుకున్నట్లు దేవుడైన అధికముగా హెచ్చించి ప్రతి నామం కన్నా పైన ఆయనకి అనుగ్రహించెను. కాబట్టి మనం కూడా అంతగా మనల్ని మనల్ని తగ్గించుకొని దేవుని నామాన్ని మహింపరిస్తే మనకి కూడా రక్షణ అనే నిత్యజీవం అనే గొప్ప భాగ్యాన్ని మనల్ని పొందుకొని క్రీస్తు పరిమళంగా వాసనగా ఉన్నట్లు ఈ లోకంలో దేవుని మహిమపరిచేవాడిని, తను ఘనపరిచేవాడిని ప్రభు ఘనపరిచేవాడుగా ఉంటాడు. ఎప్పుడు తోకగా ఉంచడు కానీ తలగానే ఉంచుతాడు. కొలస్సీలు మూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో కూడా ఏమంటున్నాడంటే, మీరేమి చేసినా అనేది మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి, అప్పుడు మీరు ప్రభువుకి దాసులై ఉంటారు అంటున్నాడు. కాబట్టి మనం ఏదైనా సరే మనల్ని దూషిస్తున్న, ద్వేషించిన వాళ్ళు కూడా వాళ్ళకి మనం ఏది చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మన కుటుంబాల్లో భర్తలో, భార్యలో, లేకపోతే పిల్లలో దూషిస్తూ ఉంటారు, ద్వేషిస్తూ ఉంటారు. మనం ఉద్యోగాలు చేసే దగ్గర వాళ్ళు ఒక్కోసారి నిందల అవమానాలు రావచ్చు. వాళ్ళని ప్రభు ఏ విధంగా తగ్గించుకొని వాళ్ళని విధేయత చూపించాడో మనము కూడా ఏమంటున్నాడంటే వాళ్ళలో ప్రభువుకైతే మనం ఇప్పుడు ఆలయంకి వెళ్ళో లేకపోతే ప్రార్థన చేసేటప్పుడు ఎలా మనం తగ్గించుకుంటామో వాళ్ళు అలాంటి పరిస్థితుల్లో కూడా మనం తగ్గించుకున్నప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే, మీరు ప్రభువు చేసినట్లు చేస్తే అప్పుడు వాళ్ళు హృదయాలు మార్చి వాళ్ళని మీతో సమాధానపరుస్తానని ప్రభు అంటున్నాడు. ఏమే ఆమేన్.